రాష్ట్రానికి తలమానికంగా నిలిచే ఆదిలాబాద్ పరిశ్రమ రంగానికి నోచుకోలేకపోయింది. జిల్లాలో ఉన్న ఒకే ఒక సిమెంటు పరిశ్రమ పాతికేళ్ల కిందటే మూతపడింది. ఉద్యోగ, ఉపాధి కల్పనతో పాటు వ్యాపార, వాణిజ్య రంగాలకు జీవనాడిగా నిలిచే ఈ పరిశ్రమ తిరిగి తెరుచుకుంటుందా లేదా అనేది అంతుపట్టని అంశంగానే మారింది.
సిమెంటు ఉత్పత్తికి ఆదిలాబాద్ భౌగోళికంగా అనుకూలమైన ప్రాంతమని గుర్తించిన అప్పటి కేంద్ర ప్రభుత్వం 1978-79 సిమెంటు పరిశ్రమ ఏర్పాటుకు భూమి పూజ చేసింది. 1982 ఆగస్టు 15న సిమెంటు ఉత్పత్తి ప్రారంభించడంతో పాటు 1984 మే మాసంలో అప్పటి కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి ఎన్డీ తివారీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పరిశ్రమను జాతికి అంకితం చేశారు. ఆదిలాబాద్ వ్యాపార జగత్తులో నెలకు 3 కోట్ల టర్నోవర్ సృష్టించిన సంస్థగా కొనసాగింది. కానీ 1992లో నూతన ఆర్థిక విధానాల ప్రభావంతో 1995-96లో ఖాయిలా పరిశ్రమగా మారింది. Board of industrial financial reconstruction పరిశ్రమను కొనసాగించవచ్చని నివేదిక ఇచ్చినప్పటికీ అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం లేక తిరిగి తెరుచుకోలేదని అక్కడి భూ నిర్వాసితులు చెబుతున్నారు.
ఈ పరిశ్రమ నెలకొల్పడానికి అప్పుడు 779 ఎకరాలు సమీపంలో ఉన్నటువంటి లాండసాంగి, అర్లి, బెల్లూరు, చాందా ఈ భూములన్నింటినీ 779 ఎకరాల భూమిని సేకరించి ఈ 779 ఎకరాల్లో 100 సంవత్సరాలకు సరిపడే ముడి సరుకు ఉన్నది. అప్పుడు నెలకొల్పినప్పుడు ప్రత్యక్షంగా ఒక 1000 మందికి దాదాపు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా పరోక్షంగా కూడా 2000 మందికి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత కార్మికులకు కానీ అందరికీ కూడా ఉపయోగపడ్డది.
మాది 15 ఎకరాల భూమి కొంచెం ఫ్యాక్టరీ కొరకు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎకరానికి 3,000 రూపాయలతో తీసుకున్నారు. ఇప్పుడు 3 కోట్లు విలువ చేసే భూమి ఒక ఎకరము. మరి అప్పుడు మాకు ఉద్యోగాలు రాలేదు. మరి అటు ఉద్యోగం పోయింది, ఇటు భూములు కోల్పోయినాము. మా బతుకులు రోడ్ల మీదకి వచ్చినాయి. ఫ్యాక్టరీ మళ్ళా పునఃప్రారంభించాలని మొన్న అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు కూడా పాయల్ శంకర్ గారు ఈసారి నేను గెలిస్తే తప్పకుండా సిమెంట్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానని చెప్పడం జరిగింది మాకు.
అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల మాదిరిగానే 1984 నుంచి 90 వరకు నో లాస్ నో ప్రాఫిట్ కింద సీసీఐ ప్రస్థానం సాగింది. తర్వాత 1991 నుంచి 1993 వరకు లాభాల బాట పట్టి దేశవ్యాప్తంగా ఓ వెలుగు వెలిగిన సంస్థ. ప్రతిరోజు 1200 మెట్రిక్ టన్నులు సిమెంట్ ఉత్పత్తి చేసేది. ఆదిలాబాద్ మండలం పరిధిలోని లాండసాంగ్వి, బెల్లూరి, ఆర్టీ గ్రామాల శివారులో కొనుగోలు చేసిన 774 ఎకరాల్లో నిక్షిప్తమై ఉన్న సున్నపురాయి మరో 100 ఏళ్లకు సరిపోతోంది. మొన్నటి శాసనసభ, నిన్నటి పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన భాజపా, కాంగ్రెస్, భారాస ఈ పరిశ్రమను తిరిగి తెరిపిస్తామని హామీలు ఇచ్చాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు నిర్లక్ష్యమైనటువంటిది చెప్పదలుచుకున్నాం. కేంద్రం ఇస్తున్నప్పుడు రాష్ట్రం ఇయ్యది, రాష్ట్రం ఇస్తున్నప్పుడు కేంద్రం ఇయ్యది. ఏదో ఒక నాయకులుగా ఈ ఎన్నికలలో అబద్ధాలాడి మేము వస్తే మేము తెరిపిస్తామని వాళ్ళు పోవడం, ఈ రకంగా మళ్ళా మేము గెలిస్తే మేము తెరిస్తామని వీళ్ళు పోవడం, ఇట్లా 5 సంవత్సరాలు గడుస్తూ వచ్చినటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లాకు అనేక మంది ప్రధానమంత్రులలో ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత 42 సంవత్సరాలకు ప్రధానమంత్రి మోడీ గారు కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఇది తెరిపిస్తారని ఆశించిన ఆశ అనేటువంటిది భంగం జరిగింది.
అయితే ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, Adilabad cement corporation of India Adilabad factory 100 సంవత్సరాలకు సరిపడేటి సున్నప్రాయం ఉన్నది. నేషనల్ హైవే పక్కన ఉంది, బ్రాడ్ గేజ్ లైన్ ఉంది. ఇక్కడ ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ మహారాష్ట్ర, విదర్భ, తెలంగాణ రాష్ట్రంకు సిమెంట్ సప్లై చేస్తుండే. డైలీ 1200 టన్నులు ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీ, మేజర్ హెవీ ఇండస్ట్రీ. దీన్ని మేము ప్రధానమంత్రిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపిస్తే మేము సంతోషపడతాం.